యానాం విద్యుత్ సబ్ స్టేషన్లో స్థానిక ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ఏడెనిమిది నెలల క్రితం Puducherry కలెక్టర్ తాత్కాలికంగా ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్ను ఇక్కడే కొనసాగిస్తామని, దీనివల్ల ఎలాంటి చెడు వాసన, ఇక్కడి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదని ప్రభుత్వం 20 రోజుల క్రితం ఎన్జీటీ కోర్టుకి నివేదిక ఇచ్చినట్లు తెలిసిందని Malladi Krishna Rao తెలిపారు. ఎటువంటి వాసన లేకుండా చాలా శుభ్రంగా ఉంచామని నివేదిక ఇవ్వగా అందుకు భిన్నంగా దారుణంగా కంపు కొడుతున్న యార్డు చూడడానికి గోపాలనగర్ ఏరియా పరిసర ప్రాంతాల ప్రజలతో ఉద్యమకారుల కోరిక మేరకు చూడడానికి వారితో కలిసి వచ్చామని మల్లాడి సోమవారం తెలిపారు. డంపింగ్ యార్డ్ని ప్రత్యామ్నాయ ప్రదేశంలో డిసెంబర్ 9 నాటికి తరలిస్తామని ప్రభుత్వం చెప్పడంతో ఆ ప్రయత్నం ఎంతవరకు వచ్చిందని కోర్టు అడిగినట్లు వాటికి సంబంధించిన అంశాలపై మల్లాడి వివరించారు.
తయారవుతుంది. నువ్వు సాయంత్రం ప్రకాష్ రిప్రజెంటేషన్ సాయంత్రం కల్లా చేస్తే నేను కూడా మిగతా ఈ ఏరియాలన్నిటికి పంపించి రేపటికల్లా నేను తీసుకుని ఎల్లుండి బయలుదేరుతాను. మనం ఇద్దాం ఉద్యమం అనేది వద్దు. మన కోర్టు ద్వారా మన అడ్వకేట్ ఉన్నాడు కాబట్టి కోర్టుని డిసెంబర్ 9వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఇదిగో ఈ వారం రోజులు నెల రోజుల్లోనూ మేము ఖాళీ చేస్తామని చెప్పవలసింది. దాన్ని మనం ఇంకా అడ్వకేట్ ఇంకా సరిపోతుంది. దీన్ని ఇక్కడ ఫోర్స్లో పెట్టి ఇదేదో పార్కు, ఇక్కడ స్మెల్ రాదు, అది రాదు అని చెప్పి చెప్తున్నారు. నేను అనేక సంవత్సరాలుగా ప్రయత్నం చేసిన ప్రతి ప్లేస్లో కూడా కంప్లైంట్ రావడం, దాన్ని మనం వెనకం చేయడం అన్నది జరుగుతూ ఉంది. ఇసుకాలో దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అదేమో వాటర్ బాడీ అని ఉండడం వల్ల అక్కడ దానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు ఈ ప్రపోజల్ని నేను ఇమీడియట్గా ముందుకు తీసుకెళ్ళడం, ఈరోజు నేను కలెక్టర్ గారితో కూడా 11 o'clockకి మాట్లాడాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. మీరు ఇచ్చే రిప్రజెంటేషన్ని ప్రభుత్వానికి తీసుకెళ్ళి డిసెంబర్ 9వ తారీఖుకి ఫలానా టైం కల్లా ఇది 15 రోజుల్లో నెల రోజుల్లోనే ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్కి కోర్టు ద్వారా కోర్టులో మనం పెట్టిన అడ్వకేట్కి దాని గురించి కూడా అడ్వకేట్ కూడా మాట్లాడి ఇంకా టైం ఇవ్వకుండా చేసేలాగా మీ అందరూ కోరిక, ఇదంతా కూడా కోరికనే కాకుండా ఏరియాలో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లు కానీ అలాగే ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉందామనే ఉద్దేశంతో ఊర్లోంచి కూడా ఒక చివరికి మీరు ఇక్కడికి వచ్చున్నారు. ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణం లేదు, ఇవన్నీ కూడా ఇదవుతున్నాయి. ప్రభుత్వం ఇమీడియట్గా వాళ్ళ మీద వీళ్ళ మీద అనేది బ్లేమింగ్ కానీ ఇంకోటి కాకుండా ఇక్కడ నుంచి ఈ జనవరి, డిసెంబర్ అండ్ జనవరి కల్లా ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసే విధంగా దాని ప్రయత్నాల్లో నేను ముందుంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మీరు పడుతున్న బాధలు ఇవన్నీ కూడా చూసినప్పుడు ఈ విధంగా ఉంటాయని ముందుగానే ఊహించే మీతోటి పాటుగా నేను ఇక్కడ నుంచి పక్కకి జరపాలి, అలాగే దూరంగా జరపాలని అనుకుంటే ఆ ఆంధ్రాలోంచి కూడా టెంపరీగా అన్నప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఒప్పుకోవద్దని చెప్పేసిన కొంతమంది ప్రబుద్ధులు కూడా ఇక్కడ మనం చూసాం. అందుకని మనం మన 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 భూమిని, ప్రభుత్వం భూమిని వాళ్ళు ఆక్రమించుకున్నప్పుడు జిఎన్ నాయుడు గారు ఈ విధంగా మీరు చేయడం కూడా ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. ఒకటేమో దరియాల తిప్పులో నాకు ఇక్కడే పర్మనెంట్గా చేసే విధంగా ఎటువంటి ఇబ్బంది లేదు. పట్టుకొచ్చిందంతా కూడా చిన్న స్మెల్ రాకుండా సెటర్గేట్ చేసేసి ఇబ్బంది లేకుండా చేస్తున్నామని చెప్పేసి ఎన్జిటి కోర్టులో వారు సబ్మిట్ చేశారు లాస్ట్ ఒక 20 రోజుల క్రితం. దాన్ని చూడడానికని ఈ ఏరియాలో ఉన్న ప్రజల కోరిక మేరకు ఈరోజు ఇక్కడికి నేను రావడం జరిగింది. కోర్టు డిసెంబర్ 9వ తారీఖుకి మీరు అనేకమైన వాయిదాలు తీసుకుని వేరే ఆల్టర్నేట్ ప్లేస్లో పెడతామని కోర్టుకు చెప్పున్నారు. డిసెంబర్ 9వ తారీఖు కల్లా మీరు ఆల్టర్నేట్ ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి చెప్పి ఏ టైం కల్లా షిఫ్ట్ చేస్తారన్నది కోర్టు అడిగి ఉంది. ఏజెన్సీకి ఇచ్చేలాగా ఆ ల్యాండ్, అక్కడున్న ల్యాండ్ 5 ఎకరాలు, అలాగే పరంపేట స్కూల్ పక్కన పిల్లల గ్రౌండ్ కోసం 4 ఎకరాలను 2 ఇచ్చేలాగని చెప్పేసి ప్రపోజల్ చేయడం జరిగింది. రీజెన్సీ వారు ఇది కావాలని అంటున్నారు, అది ఇవ్వని అంటున్నారు. దాని గురించని మొన్న రీసెంట్గా కూడా నేను కలెక్టర్ గారు వాళ్ళతో మాట్లాడితే ఇక్కడ రీజనల్ అడ్మినిస్ట్రేటర్కి ఎల్ఈడి సెక్రటరీ కూడా ఇమీడియట్గా మనం కోర్టుకి తెలియచేయాలి కాబట్టి మీరు ప్రాసెస్ అంతా రెడీ చేయమని చెప్పేసి చెప్పున్నారు. డిసెంబర్ 9 కల్లా కోర్టుకి వీరు ఎక్కడ పెడతారు అన్న దాన్ని తప్పనిసరిగా చెప్పవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ మొన్న నేను ఈ రోడ్లు డ్రైన్ గురించి వచ్చినప్పుడు కూడా ప్రజలు అసలు మేము ఇక్కడ ఉండలేకపోతున్నాం, మీరు ఒకసారి వచ్చి చూడాలని చెప్పి చెప్తే ఈవేళ రోడ్లు డ్రైన్ గురించి వాళ్ళ అధికారులను కూడా పిలిచాను. అలాగే ఇక్కడ ఇది చూసి నేను 2-3 రోజుల్లోనే దీన్ని ఈరోజు లేటెస్ట్ పొజిషన్ని, టైము డేటు ఏ టైంలో మనం ఇక్కడ సమావేశం అయ్యామన్నది ఈ ఏరియా ప్రజలు, అలాగే ఇంకా ఇప్పుడు ఈ పక్కనున్న వాళ్ళకే ఈ స్మెల్ వస్తుంది, ఇంకొక 15 రోజులు నెల రోజులు పోతే ఈ ఏరియా అంతా కూడా దాన్ని అంతా కూడా ఇదవుతుంది. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కూడా ఇక్కడ డంపింగ్ యార్డ్ కుదరదని, అలాగే 200 మీటర్ల నేషనల్ హైవే దూరంలో ఉన్నప్పుడు డంపింగ్ యార్డ్ కుదరదని చెప్పినా కానీ ఊరికి చివరున్న పందుల్లంకలో ఉండే ఆ రైతు ఒప్పుకోపోయినా కానీ 2 ఎకరాల భూమిని షెడ్డుతోటి పాటుగా రెంట్కి ఇచ్చేలాగా నేను టెంపరీగా ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద కూడా అనేకమైన కంప్లైంట్స్ ఇచ్చి దాన్ని ముందుకు వెళ్ళకన్నా అడ్డుకున్నారు. దీని తర్వాత ఇప్పుడు ఊరికి దరియాల తిప్పకి గిరాంపేటకి దూరంగా ఉండే విధంగా 3-4 కిలోమీటర్లు దూరంగా ఉండేలాగా ఆర్ఐటిలో ఒక పక్కని సైట్కి 5 ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్కి పెట్టడం జరిగింది. ఎందుకనంటే ల్యాండ్ ఎక్విజిషన్కి సీఎం గారు, అలాగే LED secretary, law secretary, collector అందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీసుకుని 2 నెలలు అయినా కానీ ముందుకు వెళ్లకుండా దానికి ముఖ్య కారణం రీజెన్సీ వారు మేము ఇవ్వము అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. వారేమో రీజెన్సీ ఫ్యాక్టరీకి ఎదురుగా ఉన్న గవర్నమెంట్ స్థలాన్ని అనేక సంవత్సరాలుగా వారు ఆక్రమించుకున్నారు. దానికి ట్యాక్స్ పే చేస్తున్నారు, ఇయర్ వైజ్గా ట్యాక్స్ పే చేస్తున్నారు, రెంట్ పే చేస్తున్నారు. దానికి.